జ్యోతిష విద్యా వాచస్పతి, సనాతన సంప్రదాయ సంస్కారాలకు నిలయమైన చల్లా వంశంలో శ్రీ విద్యోపాసకులు, నిత్యానుష్ఠాన పరాయణులు, సత్యవ్రతులు, ధార్మిక జీవనంలో అయిన బ్రహ్మశ్రీ చల్లా సూర్యనారాయణ శాస్త్రి, శ్రీమతి రాజ్యలక్ష్మి గారుల ఆరవ సంతానంగా జన్మించిన మీరు జ్యోతిర్విద్యా విశారదులై దైవజ్ఞ రత్నమై విజయవాడ శ్రీ ఇంద్రకీలాద్రి దుర్గా మల్లేశ్వరుల సన్నిధానంలో ఆస్థాన సిద్ధాంతిగా బాధ్యత నిర్వహిస్తూ ఉన్నారు. బ్రహ్మశ్రీ మార్తి కోదండపాణి శాస్త్రి గారి స్మృత్యర్థం జరిగే ధర్మశాస్త్ర గోష్ఠుల్లో పాల్గొనటం, వైదిక ధర్మాచరణ కృషి చేయటం మీరు మార్గదర్శనం చేస్తూ ఉన్నారు ఎందరికో. స్వర్ణగంట, స్వర్ణ కంకణ సమ్మాన గ్రహీత. చిన్నతనంలోనే తండ్రి గారి వద్ద స్మార్త జ్యోతిష వైదిక విజ్ఞానాన్ని ఆర్జించి మాతా పితరుల జ్ఞానవృద్ధుల సేవలతో తరించి ఇంటి వ్యవసాయ పనులతో పాటు ప్రతినిత్యం 14 కిలోమీటర్లు నడిచి వెళ్ళి పట్టుదలతో పాఠశాల విద్యను, ప్రతిష్టాత్మకంగా పారంపరిక వేద విద్యను అభ్యసించారు. స్వయం కృషితో ఇంటర్మీడియట్, స్నాతక స్థాయి విద్యను గడించడమే కాకుండా మార్తి వెంకటరామ శర్మ గారి వద్ద మంత్రోపదేశం తీసుకొని దీక్షతో మంత్రసాధన చేశారు. కె హరిహరన్ గారి వద్ద ఆస్ట్రాలజీలో విశేష అధ్యయనం చేశారు. మీ దీక్షా దక్షతతో యజ్ఞ యాగాదులు, వివాహాదులు నిర్వహిస్తూ ఆదర్శాచార్యులుగా ఉన్నారు. దైవజ్ఞ రత్నమా, ధార్మిక జీవనుడు, నిత్య సంతృప్తులు. తల్లి శ్రీమతి సీతా మహాలక్ష్మి గారు మీకు తోడుగా నిలవగా మీ సేవ నిరతి ఆదర్శ జీవనం ఇరువురు తనయులు కిరణ్ కౌండిన్య శర్మ, సూర్యనారాయణ శర్మలు కంటి దీపాలే వెలుగొందుతూ ఇంద్రకీలాద్రిపై వెలిసిన అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ సన్నిధిలో ఆస్థాన సిద్ధాంతులుగా విరాజిల్లుతున్నారు. సనాతన హైందవ ధర్మ పరిరక్షణలో భాగంగా జ్యోతిర్విద్యలో మీరు అందిస్తున్న సేవలకు గుర్తింపుగా స్వర్ణ కంకణంతో ఘనంగా సత్కరించుకుంటోంది దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక. మీ అభిమాన పాత్రుడు మరుమాముల వెంకటరమణ శర్మ సంపాదకులు. చూసేవారికి అవి కేవలం పూల దండలు మార్చుకోవటమే, కానీ ఆస్వాదించే వారికి, ఆలోచించే వారికి గుండె లోతుల్లోని భావాలు మార్చుకోవటం.
బ్రహ్మశ్రీ చల్లా శ్రీనివాస శర్మ గారికి దర్శనం అందచేస్తున్న బిరుదు పత్రాన్ని ఇప్పుడు శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈ బిరుదు పత్రాన్ని వారి స్వయంగా చదివి అందజేస్తారు.
ఇటు రండి అయ్యా, కొద్దిగా వెనక్కి జరగండి, మీరంతా వెనక్కి జరగండి. అయ్యా మీరు రండి, ఇటు రండి.
శృంగేరి జగద్గురువుల దివ్యాశీస్సులతో దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఆస్థాన సిద్ధాంతి బ్రహ్మశ్రీ చల్లా శ్రీనివాస శర్మ గారికి జ్యోతిర్విద్యావరేణ్య బిరుదు ప్రదానం, జీవన సాఫల్య విశిష్ట సేవా పురస్కారం గండపెండేరం ప్రదానం చేసి సన్మానిస్తోంది. సభక్తిక సమర్పణ మరుమాముల వెంకటరమణ శర్మ. దర్శనం.
మీరు ఒక్కసారి అందరు రావాలి, గురుగారు అందరూ రండి, గవర్నర్ గారు కూడా రావాలి. నాకు గ్రూప్ తీసుకో అనే గురుగారు మీరు అటు, మీరు అటువైపు వెళ్ళండి, అక్కడికి రమణన్న పక్కకి వెళ్ళండి, మీరు ఇటు ఉండండి, ఇటు చూడండి, రమణాచార్య గారి పక్కకి వెళ్ళండి, మీరు రమణాచార్య గారి పక్కకి వెళ్ళండి, గురుగారు మీ పక్కకు వస్తారు. అయ్యా అటు చూడండి. ఇప్పుడు వారి కుమారులు పాదపూజ చేసి తర్వాత పెద్దల చేత గండపెండేర ప్రదానం. వేదమంత్రాల మధ్య కాసుల చంద్రశేఖర శర్మ గారు బృందం. కూర్చోండి అందరూ,
బ్రహ్మశ్రీ కాసుల చంద్రశేఖర శర్మ ఇతర బ్రాహ్మీమూర్తులు వేదికపైకి వేంచేసి వేద మంత్రాలు చదువుతున్నప్పుడు చల్లవారి కుటుంబ సభ్యులు అందజేస్తున్న పాదపూజ.
మీరు రండి.
చరణం పవిత్రం వితతం పురాణం ఏన పూతస్తరతి దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతా అతిపాప్మానమరాతింతరేమ లోకస్య ద్వారమర్చిమత్పవిత్రం జ్యోతిష్మద్భ్రాజమానం మహస్మత్ అమృతస్య ధారా బహుధా దోహమానం చరణం నో లోకే సుధితాం దధాతు.
నమో బ్రహ్మణ్యదేవాయ
గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. మాతాపితృచరణారవిందాభ్యాం నమః. నానావిధ పరిమళపత్ర సమర్పయామి.
జ్యోతిర్విద్యా ప్రకాశాఖ్య బ్రహ్మశ్రీ బిరుదాంచిత శ్రీ శ్రీనివాస శర్మాఖ్య శుభమస్తు మహామతే.
ఒక్కసారి మరొకసారి తమరందరూ రావాలి. జడ్జి గారు, న్యాయాధీశ్ అందరూ రావాలి. సాగి కమలాకర్ శర్మ గారు తప్పకుండా రావాలి. గవర్నర్ గారు
దర్శనం ప్రత్యేకంగా గుర్తిస్తోంది, ఆహ్వానిస్తోంది. సహజం, శంకరమంచి వారిని, చల్లవారిని సన్మానించేందుకు చాలా మంది వేచేసి ఉన్నారు. పెద్దల సందేశాల తర్వాత మీరు వచ్చి వారిని సత్కరించి ఫొటోస్లో కూడా పాల్గొనవచ్చు. సభా కార్యక్రమం అనంతరం అది mvr sharma గారి ఆలోచన.
ఓం తత్సువర్ణగం హిరణ్యమభవతు యద్రుక్మమంతర్దధాతి ఇంద్రియస్య వీర్యస్య నిర్ఘాతాయ శతమానో భవతి శతక్షరః శతాయుః పురుషస్య తేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయుర్వై హిరణ్యం ఆయుష్యా ఏవైనమభ్యతిక్షరంతి తేజో వై హిరణ్యం తేజస్యా ఏవైనమభ్యతిక్షరంతి వర్చో వై హిరణ్యం వర్చస్యా ఏవైనమభ్యతిక్షరంతి శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఈ పవిత్ర వేదికపై జరుగుతున్న ప్రతిష్టాత్మక సన్మానం అనంతరం పెద్దలు మాడుగుల వారు, నామవరపు వారు,
ఆయుష్మాన్ భవ.
సివిపి వారు, కమలాకర్ శర్మ గారు, డాక్టర్ కెవి రమణాచారి గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, వనం వారు, వీరంతా వారి శుభాకాంక్ష సందేశాన్ని అందజేస్తారు.
శీఘ్రమేవ కళ్యాణ సిద్ధిరస్తు.
మండల దత్తాత్రేయ గారు, ఇంకా ఇతర పెద్దలు. ఆ తర్వాత శంకర మంచివారు, చల్లవారుల స్పందన కూడా ఉంటుంది. mvr sharma గారు ఆ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు సన్మాన వేదిక నుండి సభా వేదికకి మళ్ళీ దృశ్యాన్ని మళ్ళిద్దాం.
రమణాచారి గారు ప్రసంగం.
డాక్టర్ కెవి రమణాచారి గారు.